అందరికీ నమస్కారం, నేను మీ fishvinodreddy. ఇవాళ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బొంబాయి తండకు వచ్చిన. ఎందుకంటే మన వి- మృదా క్రాప్ సైన్సెస్ వాళ్ళ వేద డబల్ నైన్ మిర్చి విత్తనాన్ని మనం అయితే ప్రమోట్ చేసాం కదా. ఇప్పుడు ఒక రైతు తీసుకొచ్చి ఇక్కడ ఆ, మనం నారు మట్టేశారనమాట. germination ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. మన వేద డబల్ నైన్ చూడు ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా స్పీడ్గా వచ్చినట్టుంది చూసినట్లయితే. దా రైతుతో అయితే మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే అన్న. గణేష్ అన్న.
గణేష్.
గణేష్.
Okay, super. ఇప్పుడు మన వేద డబల్ నైన్ అనే మీరు సీడ్ తీసుకున్నారు కదా, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
అవును, పది ప్యాకెట్లు తీసుకున్నాం.
పది తీసుకున్నారా? ఓకే. ఎన్ని రోజులు అవుతుంది ఏసీ?
ఒక పది రోజులు అవుతుంది ఇవాళతోటి.
పది రోజులు అవుతుందంట.
ఏసీ
ఇట్రా నాన్న కొంచెం. పది రోజులు అవుతుందా?
పది రోజులు అవుతుంది.
పది రోజుల్లో ఇంత స్పీడ్గా వచ్చిందా?
ఇంత స్పీడ్గా వచ్చింది.
ఓకే, నీకు ఎలా అనిపిస్తుంది మరి వేసిన తర్వాత?
మంచిగానే వచ్చింది, మంచిగానే వచ్చింది అనిపిస్తుంది.
మనం ఇంకో నారు మట్టు దగ్గరకు వచ్చాము. మన మహబూబాబాద్ జిల్లా కురవి మండలం రాజోల్ దగ్గర బాలుతండలో. అన్న నీ పేరేంటన్నా?
సురేష్.
సురేష్. ఓకే, ఎన్ని ఎన్ని ప్యాకెట్లు వేసారమ్మా?
పది ప్యాకెట్లు అన్న.
పది ప్యాకెట్లు వేసారా? మరి రిజల్ట్ ఎలా ఉంది germination?
రిజల్ట్ అయితే బాగుంది, గ్రోత్ కూడా బాగానే వస్తుంది, తేడాలు లేకుండా మొలిచినాయి అన్నీ.
ఒక్క గింజ కూడా వేస్ట్ అవ్వలేదు.
ఆహా, వేస్ట్ అవ్వలే.
చూశారు కదా మీరు, మన మృదా క్రాప్ సైన్సెస్ వారి వేద డబల్ నైన్ అనే మిర్చి విత్తనం ఇదిగో వేశారు కదా, ఎంత చక్కగా వచ్చింది, ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి. ఒక్క గింజ కూడా వేస్ట్ అవ్వలేదు, మీరే చూడండి.